వృశ్చిక రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 14 September 2025 ఆదివారం నుంచి 20 September 2025 శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క వారఫలాల గురించి మనం చూసుకున్నట్లయితే గ్రహగతుల ఆధారంగా అర్ధాష్టమ రాహు సంచారం, పంచమంలో శనైశ్వరుడు సంచారం, సప్తమంలో చంద్రుడు, అష్టమ బృహస్పతి, భాగ్యస్థిత శుక్రుని సంచారం, దశమంలో రవిబుధ కేతువులు, ద్వాదశిలో కుజుని యొక్క సంచారం. ఇక వృశ్చిక రాశి వారికి ఈ వారం ప్రతి ప్రయత్నంలో చక్కటి మధ్యమైన ఫలితాలతో సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే not bad not good అనమాట. అంటే గతం కన్నా మెరుగైన గ్రహస్థితితో ముందుకెళ్ళే వారంగా చెప్పుకోవచ్చు. ఇక అర్ధాష్టమ రాహు సంచారం వల్ల అనవసర ప్రయాణాలు తగ్గించుకోండి, అనవసర ఖర్చు స్థానం పెరుగుతుంది. సంబంధం లేని వ్యవహారాల పట్ల, అనుభవం లేని వ్యాపారాల పట్ల నష్టానికి గురి కాకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. మనం అనుభవం లేకుండా ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు పెట్టడం, షేర్ మార్కెట్స్ పెట్టడం, మధ్యవర్తులతో పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయటం, అన్నింటా మంచి జరుగుతుందనే ఒక ప్రయత్నం మంచిదైనప్పటికీ కూడా అనుభవం లేకపోవడం వల్ల వచ్చే నష్టాలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి పంచమ శనైశ్వరుడు రెట్రోగేషన్లో ఉండటం కొంత అన్నింటా బాగానే ఉంది అనుకునే సమయంలోనే ఆర్థికపరమైన ఆకస్మికమైన ధన నష్టాలు, ఖర్చు స్థానాలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి అష్టమ బృహస్పతి, భాగ్యస్థిత శుక్రుని సంచారం. ఇక తొమ్మిదో ఇంట్లో శుక్రుని సంచారం వల్ల పెద్ద మొత్తంలో రుణాలు తీసుకోవటం, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేయటం, real estate construction, exporting, importing, fancy, medical, అలాగే పెద్ద మొత్తంలో వ్యవహారాలు చేసుకునేటువంటి వారికి కూడా ఈ వారం ప్రారంభంలో ప్రతి వ్యవహారంలో సానుకూలంగా ఉన్నప్పటికీ వారాంతంలో కొంత మానసికంగా ఖర్చు స్థానం, అనిశ్చిత వాతావరణం, అనవసర తిరుగుడు, ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించడం అనేది ఈ వారంలో చెప్పదగ్గ సూచన వృశ్చిక రాశి వారికి. ఈ రాశి వారికి దశమ రేవుతుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కూడుకున్న కార్యాచరణ చేస్తారు. చిన్న తరహా వ్యాపారస్తులకు కూడా సానుకూల పరిస్థితులు ఉంటాయి. ప్రోత్సాహకరంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనాన్ని పాటించండి, సానుకూలంగా ముందుకెళ్తారు. ఆకస్మికంగా వచ్చే అనారోగ్య సూచన రీత్యా ఉపశమనాన్ని పొందే వారంగానే చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి కొంత ఫోకస్ను పెంచుకునే ప్రయత్నంలో గురుబలాన్ని పెంచుకునే పరిహారాలు చేసుకోండి. చక్కగా విద్యార్థులు పొద్దునే లేచి చదువుకోవటం, విద్యా విషయాల్లో కొంత సాధనా క్రమాన్ని పెంచుకోవటం వల్ల విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకునేవారు, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేటువంటి వారికి పెట్టుబడుల విషయాల్లో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారు ముఖ్యంగా ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ రాహు, అష్టమ బృహస్పతి యొక్క సంచారం. ప్రతిరోజు కూడా మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి వృశ్చిక రాశి వారికి. అలాగే గురువారం విశేషంగా ఆవునెయ్యి దీపం పెట్టి శివాలయ దర్శనం, మేధా దక్షిణామూర్తి స్తోత్రాలతో 16 ప్రదక్షిణాలు శివుడికి చేయటం శుభప్రదమైన ఫలితాన్ని ఇస్తుంది. ప్రతిరోజు కూడా వృశ్చిక రాశి వారు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి, హనుమాన్ చాలీసా స్తోత్రాలు వినండి, చదువుకోండి. మీరు చేయబోయే ప్రతి పనిలో కూడా అమ్మవారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు పరిహారాలు చేయటం వల్ల, జపం చేసుకోవటం వల్ల అన్నింటా విశేషమైన శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు.